ఒక్క క్లిక్ మీ ఖాతాలోనే డబ్బును మాయం చేస్తుంది. ఒక్క ఓటీపీ మీ అకౌంట్ ను మాయం చేస్తుంది. ఒక్క ఏపీకే ఫైల్ మీ ఫోన్ ని హ్యాక్ చేస్తుంది. మరి ఇవన్నీ సైబర్ నేరగాలు ఎలా ఆపరేట్ చేయగలుగుతున్నారు?
See, cyber crime is very simple. If uh, if you are aware, you will not fall prey to it. You can take some precautions.
ఒక్క లింక్ మీ ఫోన్ డేటా మొత్తం వారి చేతిలోకి వెళ్ళిపోతుంది. మీరు ఊహించని రీతిలో బ్లాక్ మెయిలింగ్, మీ వద్ద డబ్బు గుంజేందుకు పన్నాగాలు. మీరు కాస్త భయపడ్డారో ఇక అంతే సంగతులు.
To break this chain of cyber crime is first we have to prevent it by not uh, responding to unknown calls, by uh, ensuring that you are not opening any unknown files ఏదైనా మీ ఫోన్స్లో, ఏదైనా ఫోటోగ్రాఫ్స్, ఈమెయిల్.
ప్రపంచాన్నే కుదిపేస్తున్న యాక్టివిటీ ఇప్పుడు సైబర్ క్రైమ్. ఎక్కడో విదేశాల్లో ఉండి మన ఫోన్ మొత్తం హ్యాక్ చేసి వారి ఆధీనంలోకి తెచ్చుకునే విధానానికి పోలీసులు చెక్ పెట్టేందుకు పోలీసులు ఎలా ప్రయత్నిస్తున్నారు?
బేసిక్ ప్రికాషన్స్ తీసుకుంటే you can protect yourself from cyber crime.
Cyber నేరాల బారిన పడకుండా పోలీసులు చేస్తున్న అవగాహన కార్యక్రమాలు వారిని కాపాడతాయా? సైబర్ సింహాలతో సైబర్ నేరాలను అరికట్టడం సాధ్యమేనా? నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి చేస్తున్న ప్రయత్నంలో పోలీస్ స్టేషన్ల వారీగా అవగాహన కార్యక్రమాలు సైబర్ నేరాలు అరికట్టగలుగుతున్నాయా? వాచ్ ఫోకస్, ఒక్క క్లిక్ మీ ఖాతా ఖాళీ. ఈనాటి ప్రత్యేక కథనం ఈ SCB news Telugu ఛానల్లో.
Today requirement, we are using internet, and every time we use technology, we are exposing ourselves to our personal data is getting exposed. So our data exposure is leading to this uh, rise in uh, cyber crime because
భాగ్యనగరంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు సైబర్ నేరాలు తెలివితేటలకు చాలా మంది డబ్బులు పోగొట్టుకుని బాధితులుగా మిగులుతున్నారు. ప్రధానంగా భాగ్యనగరంలో విద్యావంతుల నుంచి మొదలుకొని సీనియర్ సిటిజన్ల వరకు వారి బారిన పడిన డబ్బులు పోగొట్టుకున్న ఘటనలు రోజుకో చోట ఎదురవుతూనే ఉన్నాయి. ఇక యువత చిన్న చిన్న తప్పులు చేసి సైబర్ నేరగాల బారిన పడుతుంటే అనవసర లింకులు క్లిక్ చేసి పలువురు లబోదిబోమంటూ పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు చేస్తున్నారు. ప్రస్తుతం నార్త్ జోన్ లో ఇలాంటి సైబర్ నేరగాల నుంచి అమాయక ప్రజానీకానికి బయటపడేందుకు పోలీసులు చేస్తున్న ప్రయత్నం అంతా ఇంత కాదు. ప్రత్యేకంగా నార్త్ జోన్ లో శని మంగళవారాల్లో ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏసీపీల పర్యవేక్షణలో సీఐలు తమ విధిగా సైబర్ నేరాలపై అవగాహన కల్పిస్తున్నారు. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా సైబర్ నేరాలపై ప్రత్యేకంగా వివరించడంతో పాటు సైబర్ నేరగాల చేతిలో పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్యేకంగా వివరిస్తున్నారు.
సో ఈ రూటీన్ టాస్క్స్ని criminals are misusing like on daily basis. ఇప్పుడు మాకు ఏదైనా మెసేజ్ వస్తుంది, మీకు ఒక పార్సల్ వచ్చింది, ఓటీపీ చెప్పండి, అది చాలా రూటీన్ అనుకొని ఓటీపీ చెప్పేస్తారు చూసుకోకుండా. ఏదైనా లింక్స్ వస్తుంటాయి, some links on the mobile phone like easy loans వస్తాయి మీకు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కట్టండి మీకు లక్ష రూపాయలు లోన్ ఇస్తాము, ఇట్లా ఈ ఈజీ ట్రాన్సాక్షన్స్, ఈజీ మనీ ఆశపడి ఆ లింక్స్ మీద క్లిక్ చేస్తాం వలన వాళ్ళ పర్సనల్ డేటా లీక్ అయిపోతాం, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ హ్యాక్ అవుతాము, బ్యాంక్ అకౌంట్ నుంచి అమౌంట్ డిడక్ట్ అయిపోతాం. Then
schools, కాలేజీలు, అసోసియేషన్లు, బస్తీలు, కాలనీలు ప్రతి చోట అవగాహన కార్యక్రమాలతో నార్త్ జోన్ డీసీపీ ఆదేశాలతో నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం నార్త్ జోన్ లో ఉన్నతాధికారుల పర్యవేక్షణలో కార్యక్రమాలు సాగుతుండగా సిపివిసి సజ్జనార్ నూతనంగా రూపొందించిన సైబర్ సింబాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రత్యేకంగా ఈ విధానం ద్వారా తాము అవగాహన కల్పించిన వారి నుంచి సైబర్ సింబాలను తయారు చేసి వారి ద్వారా వారి కుటుంబంతో పాటు వారున్న పరిసరాల్లో, వారి కమ్యూనిటీలో అవగాహన అందరికీ కలిగేలా వారి బాధ్యతగా వివరించే అవకాశం కల్పిస్తూ వారికి బాధ్యతలు అందిస్తున్నారు.
దాంట్లో ఇప్పుడు ఈ Cyber Simba is referring to the volunteers. ఇప్పుడు all of us zonal wise, police station wise, every Saturday mainly and sometimes Tuesday also, twice a week programs conduct చేస్తున్నాము across the police station jurisdiction. దీంట్లో డోర్ టు డోర్ ప్రోగ్రామ్ లాగా చేస్తున్నాం. We're going to the specific colonies, gated communities. అక్కడికి వెళ్ళి అక్కడున్న సిటిజన్స్ అందరినీ ఒక లొకేషన్లో గ్యాదర్ చేసుకొని వాళ్ళకు ఒక స్పెసిఫిక్ పీపీటీ ద్వారానా లేదంటే ఒక డిస్క్రిప్టివ్ వేలో అన్న మా టీమ్స్ వచ్చి వాళ్ళకి డిస్క్రైబ్ చేస్తున్నాయి ఎట్లాంటి సైబర్ క్రైమ్స్ ఉన్నాయి, ఇంకా ఎట్లాంటి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలా. సో ఇది ఆల్మోస్ట్ లాస్ట్ వన్ మంత్ నుంచి we have done more than fifty to sixty programs now in the zone. So
ప్రతి చోటుకు వెళ్లి చెప్పే పరిస్థితులు లేని తరుణంలో సైబర్ సింబాలతో తాము అనుకున్న లక్ష్యాన్ని ఛేదించి సైబర్ నేరగాల ఆగడాలను అరికట్టవచ్చని పోలీసులు భావిస్తున్నారు.
ఇమీడియట్గా report it. There only two things మీరు ప్రివెంట్ చేయొచ్చు very easy by not clicking on any links, by not opening any unknown files. ఈ ఏపీకే ఫైల్స్ అని ఇప్పుడు రీసెంట్గా వాట్సాప్ గ్రూప్స్లో చాలా తిరుగుతున్నాయి. అది అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ కూడా క్లిక్ చేయకూడదండి. అది క్లిక్ చేస్తే it's like a virus, it will immediately infect your phone and hack your mobile. And these days mobiles are our lifelines. We can't uh, do without our mobile phones. Everything is there in the mobile phone. ఒకసారి మొబైల్ డేటా హ్యాక్ అయిందంటే మీ పర్సనల్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, మీ కాంటాక్ట్స్ అన్నీ లీక్ అయిపోతాయి. సో దాంతో further you will face problems.
ప్రత్యేకంగా జనవరి మాసంలో అందుబాటులోకి తీసుకొచ్చిన మృదులా సంరక్షణ నార్త్ జోన్ డీసీపీ సాధనా రష్మికి మంచి గుర్తింపును అందించింది. ఓ మహిళా అధికారిగా ఒంటరితనంతో ఉండే వారి పరిస్థితిని అర్థం చేసుకుని నార్త్ జోన్ పోలీస్ స్టేషన్ల బాసులు పోలీస్ సిబ్బందితో చేస్తున్న ప్రయత్నానికి మంచి ఫలితం వస్తుండగా వారి పిల్లలను విదేశాలకు పంపి ఒంటరిగా ఉంటున్న వృద్ధులను తమ బాధ్యతగా అక్కున చేర్చుకుంటూ వారికి సహాయంగా తామున్నామంటూ వారు చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందా? ప్రత్యేకంగా ఏపీకే ఫైల్స్, అన్నోన్ లింక్, ఓటీపీలు వంటి విషయాలపై వారికి వివరించడంతో పాటు వారితో టచ్ లో ఉంటూ వారికి స్థానిక పోలీసులు కాల్ చేసిన నిమిషంలో తమ వెంట ఉంటారంటూ నమ్మకాన్ని కలిగిస్తున్నారు.
మా field personnel, inspectors, S Is, constables are visiting ఈ ఏరియాస్కి వెళ్ళినప్పుడు ఆ స్పెసిఫిక్గా ఆ సీనియర్ సిటిజన్స్ వాళ్ళ రెసిడెన్సెస్కి విజిట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ చేస్తున్నాము దట్ ఇట్లాంటి ఇప్పుడు ఎట్లాంటి సైబర్ క్రైమ్స్ అవుతున్నాయి, వాళ్ళు దానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలా. అలా అని వేరే ఫిజికల్ క్రైమ్స్ గురించి కూడా సర్వెంట్ వెరిఫికేషన్, లేదంటే వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉన్నాయా, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ తెలుసుకుంటున్నాం. సో ఈ డిజిటల్ అరెస్ట్ కూడా ఒకటి చాలా కామన్ సైబర్ క్రైమ్ ఇప్పుడు it is coming out. So దాంట్లో చాలామంది సీనియర్ సిటిజన్సే They are falling prey. వాళ్ళకి ఎవరో ఒక పర్సన్ ఫోన్ చేసి మేము పోలీస్ వాళ్ళమో లేదంటే ఏదో డిపార్ట్మెంట్ వాళ్ళము వాళ్ళు చెప్పేసి మీరు ఇమీడియట్గా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయకపోతే ఏదో వీడియో కాల్లో వాళ్ళని ఇట్లా డిజిటల్ అరెస్ట్ లాగా చేస్తున్నారు. సో ఇట్లాంటి ఇష్యూస్ మీద కూడా అన్ని ఈ మా eleven police stations of north జోన్లో we are creating awareness. తెలుసు మీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, మీ కాంటాక్ట్స్ అన్నీ లీక్ అయిపోతాయి. సో దాంతో further you will face problems. In case ఏదైనా ఇన్సిడెంట్ అలా జరిగినా ఇమీడియట్గా రిపోర్ట్ చేయండి, వన్ నైన్ త్రీ జీరోకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో that ఏ అకౌంట్కి మీ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిందో అది హోల్డ్లో వెళ్ళి మళ్ళీ మీకు క్విక్గా రీఫండ్ వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. Within one hour, within two hours inform చేస్తే there are almost hundred percent chance of recovering the amount. అదే.
నార్త్ జోన్ లో సైబర్ నేరాలను అరికట్టేందుకు పోలీసులు పెద్ద పోరాటమే చేస్తుండగా సైబర్ సింహాలను తయారు చేయడంతో పాటు మృదుల సంరక్షణతో మంచి గుర్తింపును నార్త్ జోన్ పోలీసులు దక్కించుకుంటుండగా ఇందులో నార్త్ జోన్ లో ఏసీపీలు, సీఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, హోంగార్డుల వరకు ప్రతి ఒక్కరు భాగస్వామిగా మరి తమ వంతు ప్రయత్నం చేస్తుండగా ప్రత్యేకంగా నార్త్ జోన్ కంట్రోల్ రూమ్ లో సైబర్ సెల్ తో ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండగా సైబర్ నేరం జరిగిన వెంటనే వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేస్తే మీ డబ్బు సేవ్ అంటూ పోలీసులు భరోసానందిస్తున్నారు.
అందరి మంచి కోరుకునే మనస్తత్వం, ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా ముందుండే వ్యక్తిత్వం, పలు సామాజిక కార్యక్రమాలతో ఎంతో మందికి సహాయం అందించి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న సీతాఫల్ మండి బెండే రాము అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నవారు మీ శ్రేయోభిలాషులు మరియు కుటుంబ సభ్యులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై B R S social media convener Manne Krishank మరోసారి ధ్వజమెత్తారు. కంటోన్మెంట్ విలీనంపై ఎవరికీ చిత్తశుద్ధి లేదంటూ మండిపడ్డారు. ghmc పరిధిలో మున్సిపాలిటీలు విలీనం అవుతున్నా కంటోన్మెంట్ విలీన అంశంపై నాయకులకు చెమకొట్టినట్టు కూడా లేదంటూ మండిపడ్డారు. నామినేటెడ్ పదవిపై ఉన్న ఆసక్తి కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలపై బీజేపీ నాయకులకు లేదంటూ విమర్శించారు. కంటోన్మెంట్ నాయకులకు పూర్తిగా రోషం లేకుండా పోయిందంటూ మన్నె క్రిశాంక్ విమర్శించారు.
నిజంగా రోషం ఉంటే ఎవరికైనా నాయకులకు, ఈ రెండు అధికారంలో ఉన్న వాళ్లకు, కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ తక్షణమే
secunderabad contonment బోర్డు రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. నామినేటెడ్ పదవి కొరకు బీజేపీ నేతలు ఎవరికి వారే పోటీ పడుతుండగా కంటోన్మెంట్లో బస్తీ పర్యటనతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నాయకులకు బోర్డు ఎన్నికలపై అసలు ఆసక్తి ఉందా అంటూ మన్నె క్రిశాంక్ ప్రశ్నించారు. బీజేపీ నాయకుల తీరుపై మన్నె క్రిశాంక్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఒక్క పదవి కొరకు నాయకులు ఎనిమిది వార్డులకు సంబంధించిన ప్రజల జీవితాలను పణంగా పెడుతున్నారంటూ మన్నె క్రిశాంక్ విమర్శించారు. పది సంవత్సరాలు దాటినా బోర్డు ఎన్నికలు నిర్వహించకపోవడంతో ప్రజాస్వామ్యం ఎక్కడుందంటూ ప్రశ్నించారు. నామినేటెడ్ కుర్చీని ఒకరికి నింపి మరొకరికి కూర్చోబెట్టేందుకు చేసే పైరవీల కంటే బోర్డు ఎన్నికల కొరకు చేస్తే బాగుంటుందంటూ మన్నె క్రిశాంక్ హితవు పలికారు.
ఒక్కొక్కళ్ళు ఒక్కొళ్ళ మీద ప్రెస్ మీట్లు పెట్టుకొని మాకంటే మాకు నామినేటెడ్ పదవి కావాలని, ఆ పదవి వస్తే ఒకళ్ళేమో కిషన్ రెడ్డి గారికి భజన, రేపు బండి సంజయ్ గారు ఇప్పిస్తే బండి సంజయ్ గారికి భజన, ఈటల రాజేందర్ గారు ఇప్పిస్తే ఈటల రాజేందర్ గారికి భజన అయిపోయి దాని తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాల కాలం అయిపోతుంది. ఒక సంవత్సరం అంతా ఒకళ్ళకొకళ్ళు పొడుచుకునుడు, మాకంటే మాకు నామినేటెడ్ పదవి కావాలని, మళ్ళా తర్వాత ఆ నామినేటెడ్ పదవి తెచ్చుకొని అయితే నాయకులకు భజన చేయడము, లేకపోతే ఇంకొకళ్ళని ఎట్లా దించి ఎట్లా తెచ్చుకోవాలి అనేది ఇదే కనబడుతున్నది. మరి దీంట్లోకి వెళ్ళి పరిపాలన మీద ఏం దృష్టి సారిస్తున్నారు అనేది నంబర్ వన్. నంబర్ టూ, ఇదే చిత్తశుద్ధి, ఇదే పైరవి నామినేటెడ్ పదవుల బదులు మీరు ఎన్నికల కోసమే పైరవి చేస్తే, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎన్నికల దృష్టి పెడితే ప్రజలకందరికి కూడా మేలు జరుగుతుంది కదా.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరవై సార్లు ఢిల్లీకి వెళ్లి ఉంటారని, విలీనంపై ఆసక్తి ఉంటే ఇప్పటికే కేంద్రంతో చర్చించేవారని మన్నె క్రిశాంక్ ఎద్దేవా చేశారు. విలీనం కోసం పోరాడేవారిని సైతం కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకున్నారని మన్నె క్రిశాంక్ విమర్శించారు. జీహెచ్ఎంసీ చుట్టూ ఉన్న మున్సిపాలిటీలు జీహెచ్ఎంసీలో విలీనం జరిగాయని, మూడు వందల డివిజన్లో జీహెచ్ఎంసీ ఎన్నికలు జరగనున్నాయని, మరి కంటోన్మెంట్ విలీనమా లేక ఎన్నికలా అనేది స్పష్టత లేకుండా పోయిందని మన్నె క్రిశాంక్ ఎద్దేవా చేశారు. విలీనంపై ఆసక్తి ఉంటే అసెంబ్లీలోనైనా ఎమ్మెల్యే ప్రశ్నించాలని, కేంద్రంలో పార్లమెంట్ సభ్యుడు విలీనం అంశంపై ప్రస్తావించాలని మన్నె క్రిశాంక్ డిమాండ్ చేశారు.
ఈ అరవై సార్లు ఢిల్లీ పోయినప్పుడు మరి ఎందుకు మర్జర్ విషయం మీద మాట్లాడతలేరు? ఆల్రెడీ కొందరు మాట్లాడేటోళ్ళని కూడా విలీనం అని తీసేసుకున్నారు, మీ దుకాణంలో వాళ్ళని కూడా కలిపేసుకున్నారు. సో ఇవాళ ఎవరు కూడా విలీనం గురించి అడిగేటట్టు లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకోవైపు జిహెచ్ఎంసీ ఎన్నికలు పెడుతున్నారు. జిహెచ్ఎంసీలో మొత్తం హైదరాబాద్ నగరం మిగతా గతంలో మున్సిపాలిటీలు ఉన్న వాటిని కూడా అన్నిటినీ చేర్చుకొని అలా మూడు వందల కార్పొరేటర్లను పెట్టారు. మరి ఇక్కడున్న ఎనిమిది మందిని కూడా అందులోనే వేసేసుకోండి, అయిపోతుంది, ఎలక్షన్ పెట్టేయండి. ఇటు విలీనము అయితే లేదు, అటు రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు అయిపోతే అందులో కూడా ఉండదు. అంటే కంటోన్మెంట్ పరిస్థితి ఇలాగే ఉండాలన్నా సంవత్సరాలు సంవత్సరాలు ఇలా కాంగ్రెస్ పార్టీ జిహెచ్ఎంసీ ఎన్నికలు పెట్టేసి అది విలీనం గురించి మాట్లాడకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇది ఇట్లనే గాలికి వదిలేస్తారు. కేంద్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు పొద్దున్న లేస్తే ఆ నామినేటెడ్ పదవి వస్తుంది, ఆ పదవి తెచ్చుకొని మేము సంతోషంగా ఉంటాం, మేము ఐదు పైసలు సంపాదించుకుంటాం, పెత్తనం చెలాయిస్తాం, ప్రజలకు మాత్రం ఎనిమిది వార్డులకు న్యాయం చేయము అనే విధంగా ఈ రెండు పార్టీల నాయకులు ఇవాళ ధోరణి కంటోన్మెంట్లో కనబడుతున్నది. కాబట్టి
కంటోన్మెంట్ నాయకులకు రోషం ఉంటే విలీనం అంశంపై కేంద్ర రాష్ట్రాలపై ఒత్తిడి తీసుకువచ్చేలా ప్రయత్నించాలన్నారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ బీజేపీ నాయకులే లక్ష్యంగా మన్నె క్రిశాంక్ పలు విమర్శలు చేశారు. బోర్డు మాజీలు సైతం పది సంవత్సరాలుగా పేరుతో గడపడమే మినహా ఏమీ చేయలేకపోతున్నారంటూ ఎద్దేవా చేశారు. జీహెచ్ఎంసీ ఎన్నికలకు సిద్ధమవుతున్న కంటోన్మెంట్లో మాత్రం ఎన్నికలు ఊసేలేకపోవడం వార్డు నాయకుల దురదృష్టమంటూ విమర్శించారు.
నిజంగా రోషం ఉంటే ఎవరికైనా నాయకులకు, ఈ రెండు అధికారంలో ఉన్న వాళ్లకు, కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్, తక్షణమే నంబర్ వన్ విలీనం కోసం పోరాటం చేయండి. పార్లమెంట్లో ఉన్న వాళ్ళు పార్లమెంట్లో మాట్లాడండి, అసెంబ్లీలో ఒత్తిడి పెట్టగలిగే వాళ్ళు అసెంబ్లీలో ఒత్తిడి పెట్టండి. మరియు ఈ రెండు కాకపోయినా కూడా మీతో విలీనం మీతో చేత కాకపోతే కనీసం జిహెచ్ఎంసీ ఎన్నికలను మరి తొందరగా ఇవాళ ఇక్కడన్నా అదే సమయంలో కంటోన్మెంట్ బోర్డులో కూడా మీరు ఎన్నికలు పెట్టే ఒత్తిడి పెట్టండి. ఇలాగే తాత్సారం చేసుకుంటూ కేవలం ఒక్క వ్యక్తి మంచిగా ఉన్నాడు అనే విధంగా పోతే ఇక్కడున్న రెండు లక్షల యాభై వేల ఓటర్లు మాత్రం ఇవాళ నిజంగా కంటోన్మెంట్లో ఇంత దారుణమైన పరిస్థితి, ఒక రోడ్లు లేని పరిస్థితి, ఒక సరిగ్గా సదుపాయాలు లేని పరిస్థితి, అడిగే నాథుడు అడిగే నాయకుడు కూడా లేని పరిస్థితి ఇవాళ కంటోన్మెంట్లో ఉన్నది.
Rasoolpura Annanagar seven palace function హాల్లో ఈ నెల పద్నాలుగున జరిగే క్రైస్తవ కుటుంబాల ఐక్య క్రిస్మస్ వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేద్దాం. అతిథులుగా హాజరవుతున్న Sukkot gospel church reverend Elisha గారికి, director project Christ India reverend Shanti Ratan గారికి, Baptist church Rasoolpura reverend Jannu Praveen Kumar గారికి స్వాగతం సుస్వాగతం. క్రైస్తవ కుటుంబాల ఐక్య క్రిస్మస్ వేడుకలకు అందరూ ఆహ్వానితులే. శాంసన్ రాజ్ సంఘం నాయకులు, Sukkot gospel church, Annanagar. Cantonment board మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ చాలా రోజుల తర్వాత తెరపైకి వచ్చారు. గత కొన్ని రోజులుగా సైలెంట్ గా ఉన్న రామకృష్ణ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుని పలు విమర్శలతో ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ హామీలను నెరవేర్చడంలో విఫలమైందంటూ మండిపడ్డారు.
ఎలక్షన్స్ కన్నా ముందు రేవంత్ రెడ్డి గారు అన్నారు, పొన్నం ప్రభాకర్ గారు అన్నారు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో డిగ్రీ కాలేజ్ కానీ ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజ్ కానీ కడతామని. ఇవన్నీ కూడా ఏడ వరకు వచ్చినాయి. నేను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్తిగా ఫెయిలియర్ కోసం వాళ్ళు సంబరాలు చేసుకోవటం నేను మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో చూస్తున్నా.
secunderabad contonment బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు రామకృష్ణ బీజేపీ నాయకులతో కలిసి గురువారం మహేంద్ర హిల్స్ లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్, అరుణ్ కుమార్, సచిన్ కంకే, సంతోష్ టింకులతో పాటు సీనియర్ నాయకుడు సతీష్లతో కలిసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ రెండు సంవత్సరాల పాలనపై రామకృష్ణ మండిపడ్డారు. హామీలు ఇవ్వడమే తప్ప పనులు నిర్వహించలేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ ఆరోపించారు. నగర అభివృద్ధి విషయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ శ్వేతపత్రం విడుదల చేయాలని రామకృష్ణ డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై తీవ్ర స్థాయిలో రామకృష్ణ విమర్శలు చేశారు. బోర్డు అధికారులను వెంటబెట్టుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేస్తున్న పర్యటన ఫ్యాషన్ షోను తలపిస్తుందని రామకృష్ణ విమర్శించారు. కంటోన్మెంట్లో అనేక సమస్యలున్నాయని, వాటి పరిష్కారంలో ఎమ్మెల్యే విఫలమయ్యారని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తయినప్పటికీ నేటికి లబ్ధిదారులకు అందించలేకపోయారని రామకృష్ణ విమర్శించారు.
మరి అది ముఖ్యంగా నేను కంటోన్మెంట్లో కూడా చూసిన, మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చాలా ఉత్సాహం ప్రదర్శించి అనేక విధాలుగా అనేక బస్తీలలో ఫ్యాషన్ షోలు చేయడం జరిగింది. కంటోన్మెంట్ ప్రాంతం కావాల్సింది ఏంది మీకు తెలియదా? మీరు మా భారతీయ జనతా పార్టీ ఏ డివిజన్ అధ్యక్షుడు పిలిచి మీరు చెప్పినా కూడా డివిజన్ వారీగా మాకు కావాల్సిన సమస్యలు అందరూ మా వాళ్ళు మీకు రాసిస్తుండే. మీరు ఇంత కష్టపడి మీ టైం వేస్ట్, అధికారుల టైం వేస్ట్, అధికార యంత్రాంగం అంతా కూడా వేస్ట్ అయింది. మరి మరీ ముఖ్యంగా నేను ఈరోజు ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నా, పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తున్నా, మీకు మా కంటోన్మెంట్ ప్రాంతం మీద చిత్తశుద్ధి ఉంటే మాకు కావాల్సిన నీళ్ళు ఇవ్వండి. మాకు సఫిషియంట్ క్వాంటిటీ రోజు రోజు సరఫరా అయ్యే విధంగా నీళ్ళు ఇవ్వండి. అదేవిధంగా మా ఎరియర్స్ ఏవైతే ఉన్నాయో మీరు నలభై కోట్లు అంటున్నారు, యాభై కోట్లు అంటున్నారు, అవన్నీ కూడా బేషరతుగా అన్కండిషనల్గా మీరు మాఫ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా కంటోన్మెంట్ సర్దార్ వల్లభాయ్ పటేల్ హాస్పిటల్ ఉంది, దాన్ని మీరు దత్తత తీసుకోండి. లేకపోతే దాంట్లో మీరు డాక్టర్లను పెట్టి, మీరు సిబ్బందిని పెట్టి మందులు విక్రయించండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎడిషనల్ ఫండ్స్, డెవలప్మెంట్ ఫండ్స్ తీసుకురండి.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ పదవి విషయంలో రామకృష్ణ తన మనసులో మాట వెల్లడించారు. ఎవరిని విమర్శించకుండా ఆచితూచి తన సమాధానం చెప్పారు. నామినేట్ పదవిని పార్టీ కొరకు కష్టపడి పనిచేసిన నాయకులకు మాత్రమే ఇస్తారన్న ఆశాభావాన్ని రామకృష్ణ వ్యక్తం చేశారు.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిస్వార్థంగా గత నలభై సంవత్సరాల నుంచి సెల్ఫ్లెస్గా, అంటే మా యొక్క సిద్ధాంతమే నేషన్ ఫస్ట్, నెక్స్ట్ పార్టీ, లాస్ట్కి సెల్ఫ్ ఇంట్రెస్ట్ అని. మరి అటువంటి సిద్ధాంతాన్ని కట్టుబడి చాలామంది పనిచేస్తున్నారు. మరి ఎవరికి అవకాశం వచ్చినా ఎవరైనా పనిచేసే సమర్థులే ఉన్నారు అందరూ. తప్పకుండా ఆశపడటంలో తప్పులేదు.
కంటోన్మెంట్లో రోజు రోజుకు జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. బీజేపీలో నామినేట్ పదవిని దక్కించుకునేందుకు నేతలు పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సైతం కంటోన్మెంట్ నియోజకవర్గంలో రోజువారీ పర్యటనలు చేస్తూ వస్తున్నారు. ఎమ్మెల్యేను టార్గెట్ చేసిన రామకృష్ణ ఎమ్మెల్యే పర్యటనలు ఫ్యాషన్ షోలుగా వర్ణిస్తూ తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బాన్కా నర్మదా మల్లికార్జున కార్యాలయం నేడు సందర్శకులతో కిటకిటలాడింది. కంటోన్మెంట్ వార్డులకు సంబంధించిన కాలనీ అసోసియేషన్ వాసులు, ప్రజాప్రతినిధులు, నామినేటెడ్ సభ్యురాలు బాన్కా నర్మదా మల్లికార్జున్ గురువారం కలిశారు. కాలనీల బస్తీల నుండి వచ్చిన వినతులను బాన్కా నర్మదా మల్లికార్జున్ స్వీకరించి వెనువెంటనే బోర్డు అధికారులకు సంబంధిత సమస్యలను పరిష్కరించాలని సూచించారు. ఐదో వార్డు బ్రూక్ బాండ్ కాలనీకి చెందిన పలువురు బానికా నర్మదా మల్లికార్జున్ కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. తమ కాలనీలో under ground drainage pipe line పనులు చేపట్టాలని కోరారు. కాలనీ అధ్యక్షుడు Prakash, vice president Prabhakar Rao, secretary Sasidhar, treasurer Ramesh, సభ్యులు మహేష్ కుమార్, యమునాచారి, సంతోష్ సోలంకి, కిషన్ తదితరులు బానికా నర్మదా మల్లికార్జున్ కలిసిన వారిలో ఉన్నారు.
అంటే the work will be taken up when funds are available.
M L C Malka Komaraiah cantonment board కార్యాలయానికి వచ్చారు. మొదటిసారి కార్యాలయానికి వచ్చిన మల్కా కొమరయ్యను బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానికా నర్మదా మల్లికార్జున్లు శాల్వాతో సత్కరించారు. అనంతరం కంటోన్మెంట్ బోర్డు జాయింట్ సీఈఓ హుస్సేన్ ను బానికా నర్మదా మల్లికార్జున్, ఎమ్మెల్సీ కొమరయ్యలు కలిశారు.
డివిజన్ నాయకులకు టెన్షన్ మొదలైంది. జీహెచ్ఎంసీ వార్డుల విభజన ప్రక్రియను అధికారులు మొదలుపెట్టడంతో తమకు పట్టు ఉన్న కాలనీలు, బస్తీలపై ఆందోళన నెలకొంది. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ వార్డుల విభజనను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మోండా డివిజన్ పరిధిలో ఉన్న Monda market, part market, grain market, textile market, Maruti వీధి, నాలా బజార్, సజ్జనార్ స్ట్రీట్, బండ్మేట్, శంకర్ వీధి, అదయ్యానగర్, సాంబమూర్తి నగర్, డకారా బస్తీ మోండా డివిజన్ నుండి తొలగించి బన్సిలాల్పేట డివిజన్లో కలుపుతామని డ్రాఫ్ట్ రిలీజ్ చేయడం పట్ల కొంతం దీపికా నరేష్ అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ G H M C zonal commissioner Ravikiran, deputy commissioner Daku నాయకులకు అభ్యంతరాల లేఖను అందజేశారు. డివిజన్లో ఉన్న కీలకమైన ప్రాంతాలను మరో డివిజన్లో చేర్చేలా అధికారులు డ్రాఫ్ట్ రిలీజ్ చేయడం పట్ల కొంతం దీపికా నరేష్ అధికారులతో చర్చించి అభ్యంతరాలను వ్యక్తం చేశారు. డీలిమిటేషన్ కు సంబంధించి సనత్ నగర్ నియోజకవర్గంలో బీజేపీ ముఖ్య నాయకులతో సమావేశమయ్యారు. ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని కొంతం దీపికా నరేష్ ఆరోపించారు. సనత్ నగర్ ఇన్ఛార్జ్ నందనం దివాకర్తో జరిగిన సమావేశంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు.
హ్యాండిల్ చేసిన నేను. ఒకటే ఉండుంటే అది ఈజీ. రెండు రెండు అసెంబ్లీలు, రెండు పార్లమెంట్లు హ్యాండిల్ చేసడం కష్టము. అయినా రెండు హ్యాపీగా హ్యాండిల్ చేసిన, హెల్దీగా ఉంది నా డివిజన్ కూడా. సో ఇట్లనే మనం కూడా కంటిన్యూ చేయాలి. మీ అందరు సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను.
మీరు ప్రజా సమస్యల పరిష్కారం కోసం నాయకుడిగా ఎదగాలనుకుంటున్నారా? స్వచ్ఛమైన మనసులో ప్రజాసేవ చేయాలనుకుంటున్నారా? పార్టీలు వాడుకోవడం మినహా మీకు మాత్రం అవకాశం ఇవ్వడం లేదా? అయితే అధైర్యపడకండి, మీకోసం మేమున్నాం. మీ కెపాసిటీ, ప్రజలకు సేవ చేసే మీ తెగువను చూసి ఏ ఎన్నికల్లోనైనా బీఫామ్ ఇచ్చి మిమ్మల్ని బరిలోకి దింపుతాం. ఇది మా గ్యారంటీ అంటూ జాతీయ పార్టీ బంపర్ ఆఫర్ అందిస్తుంది. తెలంగాణలో కంటోన్మెంట్ గడ్డపై నుంచి తమ ఆరంభాన్ని ప్రారంభించి ఇక మీకోసం మేమొస్తున్నామంటూ ప్రజానికానికి భరోసాను అందిస్తుంది.
इनके साथ ही सैकड़ों लोग ज्वाइन किए हुए हैं। आने वाले चुनाव में ये कॉरपोरेशन का चुनाव हो या विधानसभा का हो, जो भी चुनाव है, पार्टी चुनाव लड़ेगी।
కంటోన్మెంట్ లోకి జాతీయ పార్టీ ఎంట్రీ ఇచ్చింది. సీనియర్ నాయకులుగా, వ్యాపారవేత్తలుగా కంటోన్మెంట్ రాజకీయాలు, పరిస్థితులపై పట్టున్న వారంతా ఆ పార్టీ వైపు చూడగా, మేం మా పార్టీలో చేరుతామనగానే నేషనల్ ప్రెసిడెంటే ఏకంగా ఎంట్రీ ఇచ్చి వారికి కండువా కప్పి తెలంగాణలో పార్టీ బాధ్యతలు అందించి ఇక ప్రజల కోసం ముందుకు సాగిపోండి అంటూ ఆశీర్వచనాలు అందించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి చిన్నతోకటలోని National Human Rights Social Justice కార్యాలయంలోని మరో అంతస్తు ఇప్పుడు జనతా కాంగ్రెస్ నేషనల్ పార్టీ కార్యాలయానికి రాష్ట్ర కార్యాలయంగా మారింది. ఇన్నాళ్ళు నేషనల్ హ్యూమన్ రైట్స్ కు తెలంగాణ ఉపాధ్యక్షుడిగా సేవలందించిన నీరుడి అశోక్ కుమార్ ఇప్పుడు జనతా కాంగ్రెస్ లో చేరగా ఆయనకు స్టేట్ జనరల్ సెక్రటరీగా నియమించారు. ఈ రోజు జాయినింగ్ కార్యక్రమాలను నేషనల్ ప్రెసిడెంట్ మహతాబ్రే హాజరు కాగా ఆయన చేతుల మీదుగా పలువురు పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మంచి ఆశయంతో ముందుకొచ్చిన వారి కోసం తాను ఇక్కడికి వచ్చానంటూ ఆయన తెలియజేయగా, తెలంగాణ అధ్యక్షుడు సర్వేంద్ర నేతృత్వంలో general secretary Ashok Kumar Mudiraj, working president Gaddam Abel, state secretary Srinivas ఆధ్వర్యంలో పలువురు పార్టీలో జాయిన్ అయ్యారు. వారందరికీ అధ్యక్షుడు పార్టీ కండువా కప్పి ఘనస్వాగతం పలికారు. ఎంతో మంది ఎన్నికల్లో పోటీ చేయాలని ఎంతో గ్రౌండ్ వర్క్ చేసుకుని చివరి నిమిషంలో అవకాశం ఎవరో తనుకుపోతే బాధపడతారని, కాను తాము అలా కాకుండా ప్రజానీకం కోసం కష్టపడేవాడు ఎవరైనా సరే నిష్పక్షపాతంగా ప్రజాసేవ చేసే వారికి బీఫామ్ ఇచ్చి గెలిపించుకుంటామని, కంటోన్మెంట్ బోర్డుతో పాటు ఏ ఎన్నికలైనా సరే తాము రాష్ట్ర వ్యాప్తంగా తమ సేవలను విస్తరిస్తామని జనరల్ సెక్రటరీ అశోక్ కుమార్ స్పష్టం చేశారు.
సో నాకు జనరల్ సెక్రటరీ పోస్ట్ కూడా ఇచ్చారు. సో ఎందుకంటే ఇప్పుడు ముందు ముందు జరిగే ఎలక్షన్ల, ముఖ్యంగా మన కంటోన్మెంట్ ఎలక్షన్ కానీ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కానీ కంపల్సరిగా మనము ఈ జనతా కాంగ్రెస్ అయినంత మటు అత్యధికంగా నిలబెట్టి యువకులను, మహిళలను ముఖ్యంగా మేము ఎంకరేజ్ చేస్తాము. వారు సోషల్ వర్క్ చేసే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తాము. వాళ్ళకి బీఫామ్ ఇవ్వడానికి మేము ముందు ఉంటాము. ఎవరైనా కానీ నిలబడాలనే సత్తా ఉన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మేము తప్పకుండా వాళ్ళ మేము సహాయం చేస్తాము. వాళ్ళ లీడర్షిప్ అనేది పబ్లిక్లో వచ్చేటట్టుగా మేము చేస్తామనేసి నేను హామీ ఇస్తున్నాను.
ప్రజాసేవ లక్ష్యంగా తాము రంగంలోకి దిగుతామని, వెరిడ్ బోర్డులో కంటోన్మెంట్ నడిపిస్తున్న కేంద్రంపై కూడా తాము పోరాటం సాగుతుందని వర్కింగ్ ప్రెసిడెంట్ గడ్డం ఎబెల్ స్పష్టం చేశారు. నిరుడి అశోక్ కుమార్ ముదిరాజ్ తన టీంతో కలిసి తీసుకున్న నిర్ణయంపై స్థానిక నాయకులు సంతోషం వ్యక్తం చేస్తూ సన్మానించి బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేయగా, కుటుంబ పార్టీలు కాదు సేవే తమ లక్ష్యమంటూ పార్టీలో చేరిన నేతలు ప్రకటించారు.
పాలించడానికి నాయకత్వం లేదు. మరి ముగ్గురు సభ్యులతో కూడుకున్న బోర్డు ఏ విధంగా ఈ కంటోన్మెంట్ సమస్యలను తీరుస్తుంది? అనేక సమస్యలతో కంటోన్మెంట్ సతమతమవుతున్న ఈ కంటోన్మెంట్ ప్రాంతాన్ని మేము తీర్చిదిద్దడానికి ఈ జనతా కాంగ్రెస్ పార్టీ నుంచి ముందుకు వస్తున్నామని నేను సెలవు చేసుకుంటున్నాను. Thank.
నచ్చిన పార్టీకి సేవ చేసి చివరి నిమిషంలో సీటు రాలేదని అనాసక్తితో ఉండడం కన్నా పార్టీ కోసం ప్రజల కోసం మా వద్ద పనిచేస్తే మీ గుర్తింపుతో పాటు ఇప్పుడే భరోసా దక్కుతుందంటూ నేతలు చెప్తుండగా, ఇక ఏ ఎన్నికలు వచ్చినా రంగంలోకి దిగేందుకు వారంతా సిద్ధపడుతుండడం విశేషం.
కంటోన్మెంట్ బొల్లారంలో జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. బోర్డు మాజీ సభ్యులు లోకనాథ్ పాండు యాదవ్లతో కలిసి పడిపూజ మహోత్సవంలో పాల్గొనడంతో పాటు అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గురుస్వామి నగేష్ ఆధ్వర్యంలో ఇరవై ఐదవ అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవంలో భాగంగా పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గణపతి పూజ, అష్టోత్తరం, పంచామృతాల నివేదన వారితో పాటు పలు పూజా కార్యక్రమాలు నిర్వహించగా అతిథులుగా హాజరైన వారిని నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో గురుస్వాములు కన్నె, కత్తి, గద, గంటతో పాటు పలువురు స్వాములు పాల్గొనగా అయ్యప్ప దీక్ష పరమ పవిత్రమైందని, భక్తితో అయ్యప్ప స్వామి మాలధారులై వారు చేసే దీక్ష ఎంతో కఠినమైందంటూ జంపన్న తెలియజేశారు.
కంటోన్మెంట్ రెండో వార్డు కట్టమైసమ్మ కృష్ణానగర్ లో అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. స్థానిక పరిసర ప్రాంతాలు అయ్యప్ప స్వామి నామస్మరణతో మారుమ్రోగాయి. కృష్ణానగర్ కమ్యూనిటీ హాల్లో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని నిర్వహించారు. మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో అయ్యప్ప స్వామిని ధ్యానించారు. కార్యక్రమంలో రెండవ వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమారి ముదిరాజ్, సీనియర్ నాయకులు ఆంజనేయులు, దేవులపల్లి శ్రీనివాస్, శ్యామ్ రెడ్డి, దేవరాజ్, సతీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఏడో వార్డు మహిళా నాయకురాలు నాగినేని సరిత వార్డు సమస్యల పరిష్కారంపై స్పీడ్ పెంచారు. వార్డులో రోజుకొక చోట పర్యటిస్తూ సమస్యలను పరిష్కరిస్తూ తన గుర్తింపును బదలం చేసుకుంటున్నారు. మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న నాగినేని సరిత రోజుకొక చోట పర్యటిస్తూ సంబంధిత సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్తూ పరిష్కారమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. గురువారం సాయిబాబా హట్స్ లో పర్యటించారు. స్థానికంగా ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో మంచినీటి పైప్ లైన్ విస్తరణ పనులు పూర్తవటం జరిగిందని, త్వరలో నీటి కనెక్షన్లు ఇవ్వనున్నట్లు నాగినేని సరిత సాయిబాబా హట్స్ వాసులకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో శ్రీను, మహేష్, నరేష్, శేఖర్, వంశీ, అంజీతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురా ప్రాంతంలో మంచినీటి సరఫరా లో ప్రెషర్తో అవుతుండటంతో స్థానికులు నీటి సమస్యతో సతమతమవుతున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డి దృష్టికి స్థానికులు సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో వెంటనే cantonment board workers water workers అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో బోర్డు సిబ్బంది మంచినీటి పైప్ లైన్ ను పరిశీలించారు. పైప్ లైన్ లో మట్టి చేరుకోవడంతో లో ప్రెషర్ నీటి సరఫరా అవుతుందని గుర్తించి మరమ్మతులను చేపట్టారు. సదాకిషోర్ రెడ్డి టీం సభ్యులు అశోక్, జబర్, జూనియర్ జబర్, కదీర్, ఫయీంతో పాటు పలువురు పనులను పరిశీలించారు. ఓల్డ్ బోయిన్పల్లిలో క్రిస్మస్ సంబరాలు సందడిగా సాగాయి. అతిథిగా హాజరైన కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. బోయిన్పల్లి ఫాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ చర్చిలో సెమీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. సుమారు అరవై మంది పాస్టర్ల దంపతులకు నూతన వస్త్రాలను ముద్ద నరసింహ యాదవ్ తన సొంత ఖర్చులతో అందజేసి విందును ఏర్పాటు చేశారు. క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవాలని ముద్ద నరసింహ యాదవ్ అన్నారు. కార్యక్రమంలో జాన్ విక్టర్, శీలం, సుధాకర్, అందే శ్యామ్ కుమార్, వసంత్ కుమార్, కవిత, శాంసన్, జయరాజు, నెహమయ్య, వెంకన్న, రాములన్న, చందర్గౌడ్, యాదగిరి, శ్యామ్, మోహన్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
యేసు ప్రభు మా బోయినపల్లి డివిజన్ ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. Thank you, ధన్యవాదాలు.
secunderabad పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష ఫీజును కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెల్లించారు. నియోజకవర్గాల వారీగా బీజేపీ శ్రేణులు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు పరీక్షా ఫీజుకు సంబంధించిన రసీదులను అందజేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన సహాయం పట్ల బీజేపీ మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ విద్యార్థులకు తెలియజేస్తూ ఉపాధ్యాయులకు పరీక్ష ఫీజు చెల్లించిన పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన సహాయం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. పేద విద్యార్థులకు ఆదుకోవటమే లక్ష్యంగా కేంద్ర మంత్రి చేస్తున్న సహాయం పట్ల భరత్ గౌడ్ ఆనందం వ్యక్తం చేశారు. secunderabad సీతాఫల్ మండి ప్రభుత్వ పాఠశాలలో ప్రిన్సిపల్ జయలక్ష్మిని కలిశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి చేసిన సహాయం పట్ల వారు ఆనందాన్ని వ్యక్తం చేసి అభినందనలు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కొరకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగిందని, నిధులు సైతం విడుదలవుతాయని భరత్ గౌడ్ ఉపాధ్యాయులకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కంటెస్టెడ్ ఎమ్మెల్యే మేకల సారంగపాణి, నాగేశ్వరరెడ్డి, రవిప్రసాద్ గౌడ్, రాచమల్ల కృష్ణమూర్తి, వెంకటేష్ గౌడ్, కనకట్ల హరి, అంబాల రాజేశ్వరరావు, ఈవి నరేష్, ఉపేందర్ యాదవ్, పోచయ్య, ప్రకాష్ గౌడ్, ఆదర్శ ముదిరాజ్, వీరన్న, భాస్కర్, గిరి, మేకల కీర్తి, హర్షకిరణ్, సతీష్ రాజ్, అయ్యప్పరెడ్డి, దిలీప్, ఆకారం రమేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
విద్యార్థిని. I did my M S c P H D in Osmania University.
Yamadharmaraju బోయిన్పల్లిలో ప్రత్యక్షమయ్యారు. ట్రాఫిక్ రూల్స్ అవగాహన కార్యక్రమంలో భాగంగా వరుస కార్యక్రమాలతో అవగాహన కల్పిస్తూ నేడు బోయిన్పల్లిలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని తెలియజెప్తూ ట్రాఫిక్ రూల్స్ పాటించని వారికి కౌన్సిలింగ్ ఇస్తూ నేటి కార్యక్రమాన్ని ట్రాఫిక్ పోలీసులు నిర్వహించారు. Traffic north zone A C P Shankar Raju ఆధ్వర్యంలో ఉన్నతాధికారుల ఆదేశాలతో సర్వేజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సీఐ జానకిరాములు, ఎస్ఐలు శివరాజ్, అశోక్ రెడ్డితో పాటు ఎయిర్ ఫోర్స్ స్టేషన్ అధికారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని తెలియజేస్తూ నేటి కార్యక్రమాన్ని కొనసాగించారు. లష్కర్ జిల్లా సాధనా సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్ కు జన్మదిన శుభాకాంక్షలు వెల్లువ కొనసాగింది. పవన్ కుమార్ జన్మదినం సందర్భంగా పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయగా మాజీ మంత్రి talasani srinivas yadav ను మర్యాదపూర్వకంగా కలవగా శాల్వా కప్పి సన్మానించి జన్మదిన శుభాకాంక్షలను తలసాని తెలియజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.